pathapatanamlo నకిలీ మద్యం వ్యతిరేకంగా వైఎస్సార్సీపీ నిరసన. pathapatanam, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవలే పెద్ద ఎత్తున పట్టుబడిన నకిలీ మద్యం ఘటనలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం ఉత్పత్తిని పరిశ్రమల మాదిరిగా ప్రోత్సహిస్తూ ప్రజల ప్రాణాలను ప్రమాదంలోకి నెట్టుతున్న తెలుగుదేశం ప్రభుత్వ విధానాలను తీవ్రంగా వ్యతిరేకిస్తూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాలను చేపట్టింది. వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు pathapatanam నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి గారి నాయకత్వంలో ఎక్సైజ్ శాఖ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటూ నకిలీ మద్యం వ్యాపారంతో వేల కోట్ల రూపాయలు దోచుకుంటున్న ప్రభుత్వం తక్షణమే ఈ మాఫియాను అరికట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం సరఫరా జరుగుతోంది. దీనివల్ల పేద ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారు. వైఎస్సార్సీపీ ప్రజల ప్రాణాలను కాపాడే బాధ్యత మనదే అని తెలిపారు. నకిలీ మద్యం వ్యాపారంపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధ్యులపై కఠిన శిక్షలు విధించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో pathapatanam వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు ఎక్కడ చూసినా కూడా నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇస్తాను, తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తానని చెప్పే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలన ఎలా ఉందంటే ఎక్కడ పడితే అక్కడ నకిలీ మద్యం అవుతుంది, స్పిరిట్తో తయారు చేస్తున్నారు, రకరకాల కెమికల్స్ రసాయనాలతో తయారు చేస్తున్నారు.
ఆ డ్రోన్ ఎక్కడ ఉంది? డ్రోన్ డ్రోన్ అటు వెళ్తున్నాను. ఆ డ్రో ఆ డ్రోన్ తీసి
అవి తాగి చాలా మంది అక్కడక్కడ చనిపోతున్నారు. చనిపోతున్నా ఎటువంటి స్పందన కూడా ప్రభుత్వం నుంచి లేదు. ఎందుకు లేదు అంటే పూర్తిగా బిజినెస్ అంతా బ్లాక్ మార్కెటింగ్. కూటమి ప్రభుత్వం తాలూకా ఉద్దేశం, కర్తవ్యం, వాళ్ళ తాలూకా పరిపాలన ఏంటంటే కేవలం ప్రజా డబ్బులు దోచుకోవాలి, పంచుకోవాలి, తినాలి, ఇదే పరిస్థితిలో వెళ్తున్నారు. మరి ఈ రోజు చూస్తే మద్యం ఎలాగ విచ్చల విడిగా ఇక్కడ మన మహేంద్ర తనయ నది, నాగావళి, మరి వంశధార నదులు ఎలా అయితే మనకి ఎలా ప్రవహిస్తున్నాయో అలా ఇక్కడ మద్యం ప్రవహిస్తుంది. ఒక మన pathapatanam నియోజకవర్గంలోనే కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా పరిస్థితి ఇదే. మరి మొన్న మొన్ననే చిత్తూరు జిల్లా అక్కడంతా చూసుకుంటుంటే తెలుగుదేశం నాయకులు అందరూ కూడా పట్టుబడిపోతున్నారు. మరి శాంతి భద్రతలకి తావు లేకుండా అయిపోతుంది. ఆడబిడ్డలకి రక్షణ లేదు, ఆడబిడ్డలకి కవచం లేదు, ఆడబిడ్డల తాలూకా మర్యాద మట్టి కలిసిపోతుంది.
నా ముఖం మీద
ఎందుకంటే మద్యాన్ని విచ్చలవిడిగా తయారు చేస్తారు. మంచినీరు దొరకటం లేదు కానీ మద్యం మాత్రం విచ్చలవిడిగా దొరుకుతుంది. అయితే ఇంకొకటి ఎలా ఉంది అంటే మనిషి మద్యం తాగడం కాదు, మద్యమే మనిషిని తాగినంతటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఆడబిడ్డ ఏడుస్తున్నారు, ప్రతి మహిళ ఏడుస్తుంది, ప్రతి ఆడ కూతురు ఏడుస్తున్నారు. నా తండ్రి ఇలాగ అయిపోయాడు, నా భర్త ఇలాగ అయిపోయాడు, నా అన్నదమ్ములు ఇలాగ అయిపోయాడు అని. ఎందుకంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఒకసారి ఆ పాలన గుర్తించుకున్నాం.
ఎంత చక్కగా ప్రభుత్వం చేతిలోకి తీసుకుంది మద్యం తాలూకా విక్రయాన్ని నియంత్రించింది, ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించింది, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడింది, ఆడబిడ్డల మాంగళ్యాన్ని రక్షించింది, సంరక్షించింది, ఆడబిడ్డల తాలూకా మాన మర్యాదలను రక్షించింది. అంతా కూడా బెల్ట్ షాపులు అప్పుడు నలభై నాలుగు వేల బెల్ట్ షాపుల్ని మూయించిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే అప్పుడు జగన్. మరి ఇప్పుడు మళ్ళీ ఆ నలభై నాలుగు వేలు తక్కువే, ఇప్పుడు ఏ ఎనభై వేల పైన బెల్ట్ షాపులు తయారయ్యాయి ఆంధ్రప్రదేశ్. ప్రతి ఇంటి పక్కన ఒక చిన్న బెల్ట్ షాప్, విచ్చలవిడిగా మందు దొరుకుతుంది. అందుకే ఎక్కువ మందు దొరకడం వల్ల, మరి ఎటువంటి నియంత్రణ లేకపోవడం వల్ల, మరి ఇంత ఎక్కువ జనాలకి ఇవన్నీ సరఫరా చేయాలంటే ఎలాగా బ్లాక్ మార్కెట్ స్టార్ట్ చేశారు. ఈ నారావారి కల్తీ సారా కాదు, నారావారి కల్తీ మద్యం. నైపుణ్యం మద్యం అంటే కల్తీ మద్యాన్ని ఎక్కువ వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ చనిపోతున్నారు. ఇప్పుడు గత పదహారు పదిహేను నెలల్లో చూస్తే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉన్న ఈ కాలంలో ఐదు వందల వరకు ప్రాణ మంది ప్రాణాలు కోల్పోయారు కేవలం ఈ మద్యం తాగుతూ. మరి వాళ్ళ తాలూకు పరిస్థితి ఏంటి, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి? వాళ్ళకి మీరు ఎప్పుడైనా అండగా నిలిచారా? వాళ్ళకి ఏమైనా దగ్గర తీసుకొని వాళ్ళని లాలించారా? వాళ్ళకి భరోసా కల్పించారా? వాళ్ళ పిల్లల చదువులు ఎలా అవుతాయి? వాళ్ళ కుటుంబాలు ఎలా సాగుతాయి? వాళ్ళు పోయిన ప్రాణానికి ఆత్మకు శాంతి ఏది? ఏమి అసలు ఈ ప్రభుత్వం ఎలాగుందంటే ప్రజల తాలూకు ఆరోగ్యం కానీ ప్రజా ప్రాణం కానీ వాళ్ళకి ఏ మాత్రం వాళ్ళకి ఆ ఊసు లేదు, వాళ్ళకి ఆ పరిస్థితే మాకు అనవసరం అన్నట్టు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగుతుంది. మరి యూరియా అయితే ఎలాగైతే తెలుగుదేశం నాయకులు ఏ ఊర్లో ఆ ఊర్లో బ్లాక్ మార్కెట్ పెట్టి అమ్మిసుకున్నారో, రెండు వందల ఎనభై రూపాయలు బస్తా వెయ్యి రూపాయలకి అమ్మారో, ఇది కూడా అలాగే సాగుతుంది. ఈ రోజు ఎన్నో మన pathapatanamలోనే హార్ట్ ఆఫ్ the town మన హౌసింగ్ బోర్డ్ కాలనీలో పెద్ద మద్యం దుకాణం ఓపెన్ చేశారు. మనమంతా వెళ్ళి లబోదిబో కొట్టుకొని ఇక్కడ ఆడపిల్లలు అందరూ మర్యాదస్తులు అందరూ కూడా ఉన్నారు, ఎక్కడో ఊరు బయట ఎక్కడో పెట్టండి, ఇక్కడ ప్రభుత్వ తాలూకా ఆఫీసులు ఉన్నాయి, కోర్టు ఉంది, ప్రతి ఒక్కటి ఉందని చెప్పినా కూడా ఎక్కడా స్పందన లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేసాం, పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేసాం, ప్రభుత్వాన్ని ఫిర్యాదు చేసాం. మరి అక్కడ ఉండే ఆడబిడ్డలంతా కూడా ప్రతి ఒక్క ఆడబిడ్డ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే mavidigovindarao దగ్గరికి వెళ్ళి, అయ్యా బాబు అన్నదమ్ముడా, ఇదేంటి న్యాయమేనా, ఇది నువ్వు ఒక అన్నదమ్ముడిగా ప్రవర్తించిన ఆయన వ్యవహరించు, మా భర్తలు ఏ టైం అంటే ఆ టైం దొరికిపోతుంది తాగేస్తున్నారు, మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు వయసులో ఉన్న పిల్లలు తాగేస్తున్నారు, ఇదేంటి పద్ధతి, ఏం బాగాలేదు, ఒక అన్నదమ్ముడిగా దాన్ని మూయించయ్యా అంటే నాకు లోకేష్ ఉన్నాడు, నాకు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఈ ఈ మద్యం షాప్ నాదేని ఎవరో పేరుని పెట్టి నేనే నడుపుకుంటున్నాను, మీకు దిక్కున్న దగ్గర చెప్పండి అని ప్రతి ఒక్క ఆడబిడ్డని ఇక్కడ ఈ స్థానిక ఎమ్మెల్యే బెదిరించాడు.
ఇది ఈ తాలూకా ఈ కూటమి ప్రభుత్వం తాలూకా పరిపాలన. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎక్కడ పడుకున్నారా? మేల్కోనండి, ప్రజల ప్రాణాలు రక్షించండి. ప్రజలు కల్తీ మద్యం తాగి చనిపోతున్నారు. మేము వైఎస్ఆర్సీపీ డిమాండ్ మీకు అదే. మరి ఇంతవరకు ఐదు వందల మంది చనిపోయిన వాళ్ళందరికీ న్యాయం చేయండి. మరి తగ్గిన ఈ రోజు నుంచి, ఈ నిమిషం నుంచి ఎక్కడ కూడా కల్తీ మద్యం అనేది ఉండకూడదు. మేము కేంద్రం కూడా ఇదే చెప్తున్నాం. ప్రధానమంత్రి మోడీ గారికి కానీ అక్కడ ఉండే ప్రతి ఇక్కడ ఎందుకు కల్తీ మద్యం ఎలా సాగుతుంది, ఏ స్పిరిట్ కలుపుతున్నారు, ఏ రసాయనాలు కలుపుతున్నారు అంటే మా ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకు ప్రాణాలంటే మీకు అంత చులకన. మేము ఊరుకునేది లేదు. మా జగనన్న తాలూకా ఆశయం, అభిమానం ప్రతి ఒక్కరిని రక్షించాలి, ప్రతి ఒక్కరిని మర్యాద కాపాడాలి, ప్రతి ఒక్క ప్రాణం రక్షించడం మా ధ్యేయం. మేము ప్రతి ఒక్కరికి ప్రజల కోసం మాట్లాడతాం, ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజా ప్రాణాల కోసం మా ప్రాణాలైన అర్పించడానికి మేము భయపడం. ఇదే వైఎస్ఆర్సీపీకి నారావారి కల్తీ మద్యాన్ని వెంట వెంటనే అరికట్టాలి. కేంద్రం దిగాలి, సిబిఐ దిగాలి. చంద్రబాబు నాయుడు గారు వెంట వెంటనే దీన్ని మరి పరిహారం ప్రతి ఒక్కరికి చెల్లించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. కల్తీ మద్యం అనే దాన్ని పూర్తిగా అరికట్టాలి. మరి ప్రతి దగ్గర తనిఖీలు, ప్రతి ఒక్క పర్మిట్ రూములు కానీ బార్లు రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ విధంగా అయితే పరిపాలించిందో మరి ఒక టైం అంటూ ఉండి ఆ టైం ప్రకారంగా ఇవ్వాలి. ప్రభుత్వంకి మీరు ఎందుకు మీరు బాధ్యత ఇవ్వటం లేదు? ఇక్కడ ఎందుకు తెలుగుదేశం ప్రతి నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యేయే మద్యం వ్యాపారం చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే తాలూకా నలుగురు అనుచరులే మద్యం వ్యాపారం చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా బ్లాక్ ఇష్టానుసారంగా మా వెనక లోకేష్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, మాకెవరు ఏం చేస్తారు అనే ధీమాతో ఉన్నారు.